మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే పురపోరుకు ఒక ఆశావాలు ఎవరైతున్నారో నామినేషన్కు సిద్ధమై ఈరోజు నామినేషన్ ప్రక్రియ కూడా సిద్ధమవుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఉమ్మడి మెదక్ జిల్లాలో 20 మున్సిపాలిటీ ఉండగా సిద్దిపేట మున్సిపాలిటీ ఇంకా గడువు కొనసాగే అవకాశం ఉంది. మిగతా 19 మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరగనుంది. అత్యధికంగా సంగారెడ్డి జిల్లాలోని 11 మున్సిపాలిటీల్లోనూ 256 వార్డులకు గాను ఈరోజు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. నేటి నుంచే నామినేషన్లు స్వీకరిస్తారు. 30 వరకు స్వీకరణ పూర్తవుతుంది. 11న పోలింగ్ జరుగుతుంది. అదేవిధంగా 13న కౌంటింగ్ ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ఉమ్మడి జిల్లా మున్సిపాలిటీలో ఓటర్లు 5,30,480 మంది ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మున్సిపాలిటీలో మొదలైన ఎన్నికల కోలాహలంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి దుబ్బాక మున్సిపాలిటీలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ 20 మున్సిపాలిటీలో ఓటర్స్ ఉన్నారు. అంటే 20 మున్సిపాలిటీలకు సంబంధించి అంటే వేయడానికి కూడా అందరూ కూడా సంసిద్ధులుగా ఇప్పుడిప్పుడే వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ కూడా ఈ యొక్క ఏర్పాట్లను పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ మున్సిపల్లో చూసుకున్నట్టయితే 20 మున్సిపాలిటీలు గాను మున్సిపల్ ఆఫీస్లో రెండు రెండు విభాగాలుగా 1, 2 వార్డులు ఒక వార్డుగా, 2, 3, 4, 2 సంబంధించిన రెండో వార్డులుగా ఇక కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే మున్సిపాలిటీలో సంబంధించి సంగారెడ్డిలో అత్యధికంగా 11 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఆందోల్, గడ్డపోతారం, గుమ్మడిదల, ఇంద్రేశం, ఇస్నాపూర్, జిన్నారం, కోహీర్, నారాయణఖేడ్, సదాశివపేట, సంగారెడ్డి, జహీరాబాద్ 11 మున్సిపాలిటీలో సంగారెడ్డి జిల్లాలో ఎక్కువగా ఉన్నట్టు తెలిసింది. అదే మెదక్ చూసుకున్నట్టయితే మెదక్, రామాయంపేట, నర్సాపూర్, తూప్రాన్ సంబంధించి 4 మున్సిపాలిటీలో మెదక్ జిల్లాలో కూడా ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. సిద్దిపేట జిల్లాకు సంబంధించి చూసుకున్నట్టయితే దుబ్బాక, హుస్నాబాద్, చేర్యాల, గజ్వేల్కి సంబంధించి ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా మున్సిపల్ అధికారులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. రిటర్నింగ్ ఆఫీసర్లతో పాటు అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మనతో పాటు మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు, ఏం చెప్తారు ఈరోజు?
దుబ్బాక మున్సిపల్ పరిధిలో 20 వార్డులు ఉన్నాయి. 20 వార్డులకు గాను 10 మంది ఆర్ఓలు, 10 మంది ఏఆర్ఓలను నియమించడం జరిగింది. ప్రతి ఆర్ఓకు 2 వార్డుల చొప్పున కేటాయించడం జరిగింది. ఈ యొక్క నామినేషన్ కేంద్రాలు 10 ఏర్పాటు చేయడం చేసినాం. అదేవిధంగా ఎలక్షన్ సెల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే నామినేషన్ క్యాండిడేట్ వస్తారో వారికి ఏమైనా డౌట్లు ఉంటే కూడా ఎలక్షన్ సెల్లో క్లియర్ చేస్తారు. ఆ నామినేషన్కు సంబంధించిన పత్రాలు కూడా నామినేషన్ ఎలక్షన్ సెల్లోనే ఇవ్వడం జరుగుతుంది. నామినేషన్ వేసే క్యాండిడేట్తో పాటు ఇద్దరిని లోపలికి అనుమతించడం జరుగుతుంది.
అంటే నామినేషన్ వేయడానికి వచ్చే వారికి ఎటువంటి పత్రాలను తీసుకుని రావాలి? ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన కేసులు ఉన్న అటువంటివి కూడా చూస్తారు కాబట్టి అటువంటి విషయంలో ఏం చెప్తారు?
నామినేషన్ వేసే క్యాండిడేటు తన ఓటర్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ జతపరచాల్సి వస్తుంది. అదేవిధంగా ఆధార్ కులం యొక్క సర్టిఫికేటు ఒరిజినల్ ప్రొడ్యూస్ చేయాలి, లేని యెడల గెస్టెడ్ అటెస్టేషన్ చేసి సమర్పించినా సరిపోతుంది. అదేవిధంగా సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుంది. కేసులు లేవు కానీ ఆస్తులు కానీ సెల్ఫ్ డిక్లరేషన్, ఎటువంటి నోటరీ కానీ ఏది కానీ అవసరం లేదు.
ఓకే. అంటే నామినేషన్ వచ్చే ముందు ప్రతిపాదకుడుగా సాక్షిగా కూడా ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఎంతమంది అలౌడ్ చేస్తున్నారు మీరు?
క్యాండిడేట్తో పాటు ప్రతిపాదకుని ఒకరిని, సాక్షులను ఒకరిని, ముగ్గురిని అలో చేస్తున్నాం.
ఓకే. అంటే భద్రతా ఏర్పాట్ల విషయంలో ఇక్కడ పోలీసులు కావచ్చు, సంబంధించిన అధికారులకు 20 వార్డులు ఉన్నాయి. ఎన్నెన్ని వార్డులకు ఒకరిని నియమించారు? ఆర్ఓలు కానీ ఏఆర్ఓలకు సంబంధించి ఎన్నెన్ని వార్డులకు నిర్ణయించారు?
దుబ్బాకలో 20 వార్డులు ఉన్నాయి. 20 వార్డులకు గాను 2 వార్డులకు ఒక ఆర్ఓను, 2 వార్డులకు ఒక ఏఆర్ఓను నియమించడం జరిగింది.
ఓకే. అంటే ఈరోజు నామినేషన్ ప్రక్రియ ఈరోజు 30 తారీఖు వరకు కొనసాగుతుంది కాబట్టి ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, సాయంత్రం ఎన్ని గంటలకు పూర్తి అవుతుంది?
నామినేషన్ ప్రక్రియ ప్రతిరోజు 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది.
అంటే మున్సిపల్ నామినేషన్ స్వీకరించే సమయంలో ఈ యొక్క దూరాన్ని బట్టి చూస్తుంటే ఎన్ని మీటర్ల దూరంలో ఒక అభ్యర్థులు ఉండాల్సి ఉంటుంది, ఏం చెప్తారు?
ప్రతి క్యాండిడేటు ర్యాలీ కానీ ఏది కానీ 200 మీటర్ల వరకు రావచ్చు. అక్కడి నుంచి 100 మీటర్ల వరకు ముగ్గురు క్యాండిడేట్లనే లోపలికి అలో చేస్తారు.
అంటే ఇది పరిస్థితి. అంటే ఇక్కడ చూస్తుంటే మున్సిపల్ పరిధిలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలను కూడా కల్పించడం. మున్సిపల్ సంబంధించిన ఎవరైతే అభ్యర్థులు నామినేషన్కి వస్తారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడం జరుగుతుంది. సంబంధిత పోలీస్ అధికారులు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. వచ్చేటువంటి అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ప్రతిపాదకులతో పాటు సాక్షిని కూడా ఎంబడి తీసుకొచ్చి అభ్యర్థి నామినేషన్ వేయడానికి అవకాశం కల్పిస్తున్నాం. ఎవరు కూడా అధైర్యపడకుండా నామినేషన్లో ప్రక్రియలో పాల్గొనాలి. ఏమైనా డౌట్స్ ఉంటే సంబంధిత అధికారులను అప్రోచ్ కావాలని చెప్పి ప్రధానంగా దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, RTV, Siddipet జిల్లా.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.